హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుక డిఏ పెంపు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. న్యూ పెన్షన్ స్కీమ్ స్థానంలో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు డిఏ పెంపుపై ప్రకటన జారీ చేయనుంది. ఈ నెల అంటే సెప్టెంబర్ జీతంలోనే పెరిగిన డిఏను అందుకోనున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు దసరా గిఫ్ట్ లభించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం ప్రకారం ఏడాదికి రెండుసార్లు డిఏ పెరుగుతుంది. మొదటిది జనవరి నెలలో, రెండవది జూలై నెలలో. జనవరి నెల డిఏ పెంపు మార్చి నుంచి ఎరియర్లతో సహా అమలైంది. ఆ సమయంలో నాలుగు శాతం డిఏ పెరగడంతో యాభై శాతానికి చేరుకుంది. ఇక ఇప్పుడు జూలై డిఏ పెంపు ప్రకటన జారీ కావాల్సి ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ అంటే ఈ నెలలోనే ఉండవచ్చు. అంటే ఈ నెల జీతంతో పెరిగిన డిఏను ఎరియర్లతో అందుకోనున్నారు. ఉద్యోగులకు దసరా గిఫ్ట్ ముందే అందనుంది. ఈసారి డిఏ మూడు నాలుగు శాతం పెరగవచ్చని అంచనా ఉంది. అంటే మొత్తం డిఏ ఈసారి యాభై మూడు యాభై నాలుగు శాతానికి చేరుకోవచ్చు. ఏఐసిపిఐ సూచి ప్రకారం డిఏ పెంపు మూడు శాతం ఉండవచ్చు. కానీ నాలుగు శాతం చేసినా ఆశ్చర్యం లేదు. పెన్షనర్లకు డిఏ కూడా మూడు నాలుగు శాతం పెరిగే సూచనలు ఉన్నాయి. డియర్నెస్ అలవెన్స్ అంటే డిఏ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేది కాగా, డియర్నెస్ రిలీఫ్ అంటే డిఆర్ పెన్షనర్లకు ఇస్తారు. డిఏ యాభై శాతం దాటితే కనీస వేతనంలో కలుపుకోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే హెచ్ఆర్ఏ కూడా పెరగవచ్చని తెలుస్తుంది. మరోవైపు ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. డిఏ మూడు శాతం పెరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఏకంగా ఇరవై వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు పెరగనుంది. అది కూడా సెప్టెంబర్ నుంచి పెరగడంతో దసరాకు ముందే బంపర్ బహుమతి లభించినట్టు అవుతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.